Friends, welcome to Surya TV jobs. Friends, ఈరోజు మనం తెలంగాణ టెట్ గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది వచ్చింది. సో మనం మీకు ఈ వీడియో చివరిలో ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది ఉంటుంది. ఆ అప్డేట్ ఏంటో చూడాలంటే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంట్రెస్టింగ్ అప్డేట్ అనమాట అది. సో ప్రతి ఒక్కరు కూడా వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మనకి చూసుకున్నట్లయితే తెలంగాణ టెట్కి సంబంధించిన ఎగ్జామ్ షెడ్యూల్ ఆల్రెడీ వచ్చేసింది. మనకి హాల్ టికెట్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ముందుగా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము అందించే ప్రతి అప్డేట్ మీ వరకు త్వరగా చేరుతుంది. ఫ్రెండ్స్, మనం లేట్ చేయకుండా అసలు అప్డేట్ గురించి తెలుసుకుందాము. తెలంగాణ టెట్ 2024 పరీక్షలకు సంబంధించిన హాల్ టికెట్స్లు గురువారం నుంచి అందుబాటులోకి రానున్నాయన్నమాట. విద్యాశాఖ అధికారిక వెబ్సైట్ నుంచి వీటిని డౌన్లోడ్ చేసుకోవాలని సంబంధిత అధికారులు అనేది సూచించడం జరిగింది. నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం జనవరి 2 నుంచి పరీక్షలు అనేది ప్రారంభం కానున్నాయి. ఈ పరీక్షలు జనవరి 20తో ముగుస్తాయి. సో మనము ఒకసారి చూసుకున్నట్లయితే TET paper 1 exam dates January 8th, 9th, 10th, 18 డేట్లలో టెట్ పేపర్ 1 ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే పేపర్ 2 వచ్చేసి జనవరి 2nd, 5th, 11th, 12th, 19, 20 తేదీల్లో సెకండ్ పేపర్ అనేది నిర్వహించడం జరుగుతుంది. సో జనవరి 2 ఉదయం, మధ్యాహ్నం సెషన్లలో social studies paper 2 exam అనేది జరగనుంది. జనవరి 5th ఉదయం సెషన్లో సోషల్ స్టడీస్ పేపర్ 2, మధ్యాహ్నం mathematics and science paper 2 పరీక్ష జరగనుంది. ఈసారి టెట్ పరీక్షల కోసం మొత్తం 2,48,172 మెంబర్స్ అనేది అప్లై చేసుకున్నారు. పేపర్ 1కి 71,655 అప్లికేషన్లు రాగా పేపర్ 2కి 1,55,971 అప్లికేషన్స్ అయితే వచ్చాయి. ఉదయం సెషన్ 9 గంటలకి ప్రారంభమై 11:30కి ఎగ్జామ్ అనేది ముగుస్తుంది. ఇక రెండో సెషన్ మధ్యాహ్నం 2 గంటలకు ప్రారంభమై 4:30కి ముగుస్తుంది అనమాట. అభ్యర్థులకు ఏమైనా సందేహాలు ఉంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్లకు ఫోన్ చేసి సంప్రదించవచ్చు. ఏదైతే టెట్ తుది ఫలితాలు అనేది ఫిబ్రవరి 5న మనకి రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనము నేను ఒక అఫీషియల్గా నేను ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అనేది చెప్తాను అని చెప్పాను. సో అసలు హాల్ టికెట్స్ ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి వీటన్నిటి గురించి చెప్పిన తర్వాత దాని గురించి నేను డిస్కస్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మనం చేయాల్సింది ఏంటంటే మనం అఫీషియల్ వెబ్సైట్లోకి ఎలా వెళ్ళాలి అనేది ఒకసారి చూపిస్తాను మీకు. ఇక్కడ మీకు గూగుల్ అని టైప్ చేస్తారు కదా, ఇక్కడ ts tet అని లేదా టీజీ టెట్ అని మీరు అప్లై చేయండి. ఇక్కడ మనకి ఏపీటీ ఆన్లైన్ అనేది లిమిటెడ్ అనేది కనిపిస్తుంది కదా ఫస్ట్లోనే, tgtet2024.aponline.in అనే వెబ్సైట్ నేమ్లో ఉంటుంది. సో ఇది ఇక్కడ క్లిక్ చేయండి. మీకు ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట తెలంగాణ టీచర్ ఎలిజిబిలిటీ test TG TET 2024 అని. సో ఇందులో మనం హాల్ టికెట్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఇప్పుడు మీకు నేను లైవ్లో చూపించబోతున్నాను. సో ఎవరైనా మొబైల్లో డౌన్లోడ్ చేసుకోవాలి టీజీ టెట్ హాల్ టికెట్ అని అనుకున్న వాళ్ళకి ఒకసారి నేను చూపిస్తాను. ఇక్కడ మీకు హాల్ టికెట్ డౌన్లోడ్ అని ఉంది. ఇక్కడ క్లిక్ here అని క్లిక్ చేయండి. ఇక్కడ మీకు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. Please note that this service is recommended for use on the desktop only in order to avoid disturb and through the use of mobiles and tabs. Mobiles ట్యాబ్స్లో మీరు డౌన్లోడ్ చేయడానికి అంటే డౌన్లోడ్ చేసే ఇబ్బందులు వస్తాయి. కొంచెం మీరు డెస్క్టాప్లో కంప్యూటర్స్ ఇట్లాంటి వాటిలలో మీరు చేయండి అని ఇక్కడ దీని సందేశం అన్నమాట. సో ఈ విధంగా మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ అయితే మొబైల్లో చేయలేరు. మీరు ఆన్లైన్ సెంటర్ కానీ లేదా కంప్యూటర్స్లో కానీ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి నేను ఒక లాస్ట్ మీకు ఇంట్రెస్టింగ్ది చెప్పాలని అనుకున్నాను. సో దీని గురించి ఏంటంటే ఇక్కడ మనకు క్లియర్గా ఇచ్చారు హాల్ టికెట్ డౌన్లోడ్ గురించి. టెక్నికల్ ఇష్యూస్ వల్ల మనకి ఎగ్జామ్స్ మనకి 11th morning session and 20 January 2025 morning afternoon sessions వీళ్ళు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఇప్పుడు వీలవ్వదు. వాళ్ళ హాల్ టికెట్స్ అన్నీ కూడా 28 డిసెంబర్ రోజు మన రోజు నుంచి వాళ్ళు హాల్ టికెట్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది ఒకటి గమనించండి, ఇదే నేను చెప్తాన్న ఫ్యాక్ట్ అనమాట. సో ఈ ఎగ్జామ్స్కి 11th నుంచి ఎవరికైతే ఎగ్జామ్స్ ఉన్నాయో వాళ్ళు 11th and 20, 11th to 20 కూడా కాదు, 11th January and 20 January ఈ సెషన్లలో ఎవరికైతే ఎగ్జామ్స్ ఉన్నాయో వాళ్ళ హాల్ టికెట్స్ మాత్రం కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఇప్పుడు హాల్ టికెట్ డౌన్లోడ్ అవ్వట్లేవు. వాళ్ళవి 28 డిసెంబర్ వరకు, డిసెంబర్ నుండి హాల్ టికెట్స్ అనేది డౌన్లోడ్ అవుతాయి. సో ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకోండి. సో ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇది ఇప్పటివరకు మా దగ్గర ఉన్న అప్డేట్. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపిస్తే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Thank you, thank you for all.